అవార్డు అందుకోవడం how do you feel? ఎలా ఏ ఏ విధంగా అనిపించింది మీకు?
మా నాకు మంచిగా హ్యాపీ feel అవుతున్నాను.
Happy happy
ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు మీరు ఇప్పటి వరకు?
social work,
social work చేస్తున్నాను.
సంవత్సరాల నుంచి చేస్తూ వచ్చారు. ఎంతమంది మీ టీము?
ఒక టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
Very nice. ఎలాంటి కార్యక్రమాలు చేశారు మీరు లాక్డౌన్లో కానివ్వండి, మామూలు డేస్లో కానివ్వండి?
నేను లాక్డౌన్లో అందరికి వన్ వన్ రూపీ వాటర్ది అందరికీ
అన్నదానం,
సూపర్ సూపర్.
చేశాను చాలా మందికి.
ఇంకా
ఇంకా ఫుడ్ డొనేట్ చేశాను, రైస్ అదన్నీ డొనేట్ చేశాను.
ఓకే. అచ్చా, ఈరోజు బహుమతి అందుకోవడం, సర్టిఫికేట్ అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అండి.
అచ్చా, ఇంకా బాధ్యత పెరిగింది అనిపించిందా?
చాలా బాధ్యత పెరిగింది. అందరికి ఇంకా సోషల్ వర్క్ చేసుకో చేయాలని నాకు
అచ్చా, ఈరోజు పార్టిసిపేట్ చేసిన పెద్దవాళ్ళ పేర్లు, చీఫ్ గెస్ట్ పేర్లు ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు?
గుర్తులేదు sir.
అందరు లేడీ పేరు
Philomena Philomena Vijay Kumar sir
okay okay.
వాళ్ళు
వాళ్ళు
అచ్చా, మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి అచ్చా బా అచ్చా, మీకు ఏ పోస్ట్ వచ్చింది మేడం?
ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు,
ఇందాక పంపిక సెలెక్ట్ చేయడం జరిగిందా? ఏ post?
District vice president Medchal.
అచ్చా అచ్చా, ఇంతకుముందు ఏముండే మేడం మీ పోస్టు?
నేను బీఆర్ఎస్ నుంచి కార్యకర్త ఉన్నాను,
ఓకే.
మహిళా సెక్రటరీ,
మహిళా సెక్రటరీ,
అచ్చా, ఇంకా
తమిళ సంఘం
తమిళ సంఘం కూడా ఉన్నాను, ఎస్సీసీ.
ఓకే. ఇప్పుడు ఇంకా బాధ్యత ఇంకా పెరిగింది. ఇంకొకటి, మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నేను అందరికీ హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను.
ఇంకా మంచి
చాలామందికి ఫుడ్ నుంచి లేకుంటే సోషల్ ఏదైనా హెల్ప్
అచ్చా, సమాజానికి సొసైటీకి
ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే అదన్నీ చెప్పాలని
సమాజానికి సొసైటీకి ముఖ్యంగా మహిళలకి ఏదైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా? ఎందుకంటే కష్టపడితే సాధించింది ఏది లేదు అనే ఆ విధంగా మన సొసైటీకి మంచి పనులు చేయాలని ఆ విధంగా ఏదైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా?
నేను చెప్తా. అందరికీ హెల్ప్ చేస్తేనే మనము ముందుకు వెళ్ళొచ్చు అని నేను నాది.
సార్, ఒక మాట, మేడం గారు ఈరోజు పోస్ట్ అది వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ స్టేట్ లెవెల్లో పోస్ట్ తీసుకోవడం జరిగింది. ఇద్దరు చేతి మీదుగా బహుమతి అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మీకు ఎలా అనిపించింది సార్?
చాలా హ్యాపీగా అనిపించింది. ఈమె ఆల్రెడీ మహిళా సెక్రటరీగా ఉన్నది ఈ మల్కాజ్గిరి డివిజన్ వన్ థర్టీ డివిజన్లో టీఆర్ఎస్.
ఓకే ఓకే.
మళ్ళీ తమిళ సంఘంలో కూడా ఈమె మహిళా సెక్రటరీగా ఉన్నారు, ప్రెసిడెంట్గా ఉండింది, సెక్రటరీగా కూడా పాలు చేసింది.
అచ్చా, మీ సపోర్ట్, మీ కోఆపరేషన్, మీ సహాయం మేడం గారికి ఇంకా రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది?
ఎప్పుడు ఎలాగా మనం హ్యాపీగా ఉంటాము, వాళ్ళని ముందు సాగిస్తూనే ఉంటాము.
అచ్చా, మీకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన All India Council Human Rights వాళ్ళకి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు చాలా thanks చెప్పాలనుకున్నాను అందరికి. ఇలా ఉంటుంది అందరూ అందరినీ ఇట్లా గెట్ టుగెదర్ చేసి తీసుకుని
ఇంకేం సార్?
ఇంకా పెరగాలని చేస్తున్నాను.
పోవాలని, పెరగాలని చేస్తున్నాం.
చ- అచ్చా, మీ ద్వారా ప్రభుత్వంకి తీసుకెళ్లాల అనుకున్న విషయం కూడా ఏదైనా ఉందా?
చాలా దా- ఉన్నది సార్.
Yes.
Education కానీ, లేడీస్ డెవలప్మెంట్ కానీ, పిల్లల గురించి, ఎడ్యుకేషన్ గురించి, మళ్ళీ ఇంకో ఏదో హాస్పిటల్స్ అలా దాన్ని అదన్నీ ముందు చేయాలని ఉన్నాయి సార్.
ఎస్ yes yes సూపర్ సార్, బాగా.